హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా. ఈ గోధుమ రవ్వతోటి ఉప్మాని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చి, టొమాటోలు, అలాగే కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు తీసుకొని వీటిని పక్కన ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి చిన్న గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు రవ్వను తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా రవ్వని ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల మనకి ఉప్మా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ రవ్వని ఫ్రై చేసుకుంటూ తీసుకోండి. మనకి రవ్వ అనేది పైన ఇలా తెల్ల తెల్లగా వస్తున్నప్పుడు రవ్వ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా ఉప్మాని చాలా చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఈ రవ్వ అనేది ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి 1 స్పూన్ వరకు నూనెని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు జీడిపప్పు పలుకులను వేసుకొని ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకొని కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1.5 టీ స్పూన్ వరకు పల్లీలని వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ తాలింపు గింజలను కూడా వేసుకొని, అలానే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ తాలింపు అనేది ఇలాగా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఈ ఉప్మా అనేది ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ అనేది మనకి లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి ఒకటి టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి బాగా కలపండి. టొమాటో అనేది మనకి సాఫ్ట్గా అయిపోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి.
ఈ ఉప్మా అనేది ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఒక నిమిషం పాటు ఉంచేసి ఈ ఆనియన్స్ని అలానే టొమాటోలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ ఉప్మాని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనము రవ్వని వేయించుకొని చేసుకోవడం వల్ల మనకి ఉప్మా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ రవ్వకి 2 చొప్పున వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేను చిన్న గ్లాస్తో రవ్వ తీసుకున్నాను కాబట్టి పెద్ద గ్లాస్ తోటి వాటర్ని 2.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ ఎసరుని బాగా మరిగించండి. ఎసరు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి ఉంచుకున్న రవ్వని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని వేసుకోండి. ఇలా రవ్వని వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి. అప్పుడు రవ్వ అనేది మనకి ఉండలు కట్టకుండా చాలా బాగుంటుందండి. ఇలా రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఈ రవ్వని బాగా ఉడికించండి. మధ్యలో ఒకసారి మూత తీసేసి ఇలా ఒకసారి బాగా కలపండి. రవ్వ అనేది మనకి మాడకుండా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వ అనేది మనకి పొడి పొడిగా అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, రవ్వ అనేది మనకి ఇలాగా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే గోధుమ రవ్వతోటి ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన ఈ ఉప్మాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టొమాటో చట్నీతో కానివ్వండి, అలాగే మ్యాంగో చట్నీతోటి దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.